నలభై ఐదు మందిని బలి తీసుకుంది. అది కూడా హిందువులను మాత్రమే. నువ్వు హిందువా కాదా అని అడిగి బట్టలిప్పి చెక్ చేసి మరీ చంపడం జరిగింది. అక్కడ వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది, మీ పసుపు కుంకాలని మీకు దూరం చేశాము, వెళ్ళిపోయి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పేసి, అందుకే మిమ్మల్ని వదిలిపెడుతున్నామని వార్నింగ్ ఇవ్వడం జరిగింది. దీనిపైన కూడా చాలా మంది మరి వెంటనే మరి మోడీ గారు హిందూయిజం మీద ఉన్న తనకున్న రెస్పెక్ట్ తోనే, ఆ బాధ్యతతోని వెంటనే ఆయన ఆపరేషన్ సింధూర్ని మొదలు పెట్టారు. హిందూయిజం అంటే ఎలా ఉంటది, భారతదేశం అంటే ఎలా ఉంటది, భరతమాత సింధూరాన్ని తుడిచేస్తే ఎలా ఉంటది అనేది ఒకసారి ఒక శాంపిల్ గా పాకిస్తానీలకు చూపించారు. దీన్ని చాలా మంది ముస్లింలు వ్యతిరేకించారు. ఇక్కడ హైదరాబాద్లోనే కాదు, దేశం అంతటా కూడా చాలా మంది ముస్లింలు వ్యతిరేకించారు. మరి ఇప్పుడు హిందూయిజం బతికుందంటారా, బతికిలేదంటారా? ఈ దాడి మీద, ముస్లింలు చేసిన దాని మీద మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్?
ముందుగా అందరికీ నమస్కారం మేడం.
నమస్తే
మేడం. మీరు అడిగిన దాంట్లో నేను దేవుడు లేడు అనే పదం అనలేదు మేడం. నేను రాముడు లే రాముడు దేవుడు కాదు, కృష్ణుడు దేవుడు కాదన్నా కానీ బ్రహ్మ విష్ణువు పరమేశ్వరుడు దేవుళ్ళు కాదని అనలేదు, వాళ్ళు మాత్రమే దేవుళ్ళు అని చెప్పాను. తర్వాత తరమైన రాముడు కృష్ణుడు అనే వారిని ప్రజలు దేవుడిగా ఆరాధించారే కానీ వాళ్ళు దేవుడు కాదు. ఇప్పుడు అదే మాట మీద నేను కట్టుబడి ఉన్నా. ఇప్పుడు మీరు పెహల్గాన్ అని ఏదైతే చెప్పారో అది ముమ్మాటికి ఏ మతం వారు చేసినా తప్పే. మరీ ముఖ్యంగా ముస్లింలు ఈ విధంగా మీ మీ యొక్క పసుపు కుంకుమలు తీసేస్తున్నాం అని అనడం మరీ దుర్మార్గం. నిజంగా వారికి ఒకవేళ ముస్లింలకు ఏమి కావాలి అన్నది వాళ్లకు ఒక క్లారిటీ లేదు మేడం. ఆ తీవ్రవాదులు అనే వాళ్లకు గోల్స్ ఉండవు. వాళ్ళకి ఏంటంటే దేశంలో అశాంతిని సృష్టించడం తప్ప వారికి ఏది ఉండదు. నిజంగా ఆ తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏం కావాలో ఫస్ట్ ప్రపంచముఖంగా అడగమనండి. ఒక పిఓకే కావాలన్నా లేక కాశ్మీర్ కావాలన్నా, కాశ్మీర్ ఇచ్చేస్తే ఇంకా సమస్యలు ఉండవా అనేది ఒక ఫస్ట్ వాళ్ళకి ఏం కావాలి అన్నది ముందు వాళ్ళకు తెలియదు. ఇక్కడ ఈ దేశంలో ఉన్న ముస్లింలకు కూడా కొంతమందికి తెలియదు. విషయం ఏంటంటే అసలు ఏం కావాలి మీకు, ముస్లింలు ముస్లిం దేశం కావాలన్నా, ముస్లిం దేశం కావాలి అనుకుంటే ఈ దేశం దేశం అంతా ముస్లిం కాదు, ఉన్న కొద్ది మంది మాత్రమే ఒక ప్రాంతంగా ప్రకటించుకొని ఆడికి వెళ్ళిపోవాలి. అంటే గతంలో బంగ్లాదేశ్ అని ఎట్లయితే వెళ్ళిపోయిందో ఈ దేశంలో ఉన్న ముస్లింలు కూడా మాకు ఇస్లాం దేశం కావాలి అనుకుంటే ఈ దేశంలో ఉన్న ఏదో ఒక మూల భాగం తీసుకుని వెళ్ళిపోవచ్చు.
ఇప్పుడు ఇస్లాం దేశం కావాలి అనే కదా అప్పట్లో కూడా మరి పాకిస్తాన్ ఏర్పాటు చేసుకుంది.
వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. ఆ సందర్భంలో కూడా కొద్ది మంది హిందువులు కూడా పాకిస్తాన్ లో ఉండేందుకు ఇష్టపడ్డారు. ఇస్లాం దేశం అంటే ఒకటే మేడం, ఇస్లాం చట్టాలు తప్ప వేరే ఏ విధమైన హక్కులకు కానీ ఇంకో దానికి కానీ భంగాలు ఉండవు. ప్రపంచంలో ఇస్లాం దేశాలన్నింటిలోనూ కూడా హక్కుల ఉల్లంఘన జరుగుతున్నది అనేది ఉత్తది. మానవ హక్కుల ఉల్లంఘన అనేది ప్రతి చోట మానవ హక్కుల అన్నీ ఉన్నాయి, అన్ని దేశాల్లోనూ అన్నీ ఉన్నాయి. కొన్ని కొన్ని దేశాల్లో ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ ఉంది, కొన్ని కొన్ని కజకిస్తాన్ అని ఉంది, అక్కడ కొద్దిగా ఇస్లాం చట్టాల్ని ఎక్కువగా ఇంప్లిమెంట్ చేస్తారు. ఈవెన్ ఒక హిందూ పోయినా కూడా గుర్కా వేసుకునే పోవాలి.
కజకిస్తాన్ అనే దేశం, ఏ కొన్ని దేశాలు ఉన్నాయి, అక్కడ హిందూ వెళ్ళినా బుర్కా వేసుకుని వెళ్ళాలి అంటారు. అది వాళ్ళ ఇష్టం ఉంటే మీరు ఆ దేశంలోకి వెళ్ళండి, లేకుంటే లేదు అంటారు. అట్లా వీళ్ళకి ఈ దేశంలో ఉన్న ముస్లింలకు సెక్యులర్ గా ఉండాలనుకుంటున్నారా, ముస్లింగా ఉండాలనుకుంటున్నారా? ముస్లిం అంటే ముస్లిం కంట్రీనా, ఏం కావాలి అన్నది ముందు ఈ దేశంలో ఉన్న ముస్లింలు లేదా ఈ దేశంలో ఉన్న అందరూ కాదు, ఎవరైతే ఛాందసవాదులు అంటే ఇటువంటి ప్రేరేపణ చేస్తున్నారో వాళ్ళకి ఆ క్లారిటీ ఉండాలి.
మొత్తం ఇండియా కావాలంటున్నారు, దీనికి
ఇండియాని ఎలా ఇవ్వగలుగుతారు మేడం? ఇప్పుడు నీకున్న హక్కు ఎంత? ఇప్పుడు నాకు ఈ దేశం అంతా నాకే కావాలి అంటే ఎలా ఇస్తారు? ఒకవేళ నీకు కావాలనుకుంటే ఎదురెదురు నిలబడి యుద్ధం చేద్దాం, తప్పు లేదు.
ఇప్పుడు ఆ యుద్ధాన్ని ప్రకటించినందుకే కదా ఇక్కడున్న ముస్లింలు కూడా, ఇండియా ముస్లింలు కూడా యుద్ధం ప్రకటించడము అది సమంజసం కాదు, సామరస్య సమావేశాలు జరిపించాలి అని చెప్పేసి, శాంతియుత సమావేశాలు కోరుకోవాలి అని చెప్పేసి, బైకాట్ చేస్తున్నాం యుద్ధాన్ని అని చెప్పేసి ర్యాలీలు కూడా చేయడం జరిగింది. పోస్టులు, సోషల్ మీడియాలో పోస్టులు, వీడియోలు ఇవన్నీ చేశారు. హైదరాబాద్ వాళ్ళు కూడా చేశారు. దీనికి ఇప్పుడు ఏం చెప్తారు ముస్లింల పట్ల?
మేడం, బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరూ మెలగాల్సిందే. ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళని చంపారంటున్నారు, వాళ్ళు ఇండియన్స్ కాదు. చచ్చిపోయిన వాళ్ళు ఎవరు కూడా ఇండియన్స్ కాదు, వాళ్ళందరూ విదేశాలు. ఒకవేళ ఇది మతం, వాళ్ళు మా మతం అనుకున్నట్టయితే
ఎక్కడ చనిపోయిన వాళ్ళు
పాకిస్తాన్ లో ఇప్పుడు ఎవరైతే తీవ్రవాదులు చనిపోయారో యుద్ధంలో, అంటే వీళ్ళు మన వాళ్ళు పోయి చంపారో వాళ్ళు ఎవరు ఇండియన్స్ కాదు. ఇండియన్ ముస్లిమ్స్ ఎవరిని చంపలేదు. ఇండియన్ ముస్లిం ని చంపాల్సిన అవసరం లేదు, చట్ట ప్రకారంగా శిక్షించగలరు ఇండియన్ ముస్లిమ్స్ ని. విదేశీయులు కాబట్టే, వాళ్ళు మన పౌరులు కాదు కాబట్టి మన చట్ట ప్రకారంగా వాళ్ళకి మనం శిక్ష వేస్తున్నాము అని చెప్పి మనం మోడీ గారు దాని మీద నిర్ణయం తీసుకున్నారు. ఇక్కడ ఈ దేశంలో ఉన్న ముస్లింలకు ఉన్న అభ్యంతరం ఏంటనే చెప్పాలి. శాంతియుతం, పోనీ మీరు వెళ్ళి మాట్లాడతారా? మీరు ఏదైతే అభ్యంతరం అని చెప్తున్నారో మీరు వెళ్ళి పాకిస్తాన్ వాళ్ళతో మాట్లాడతారా? ఓకే, పిఓకే కావాలి, ఇచ్చేస్తాం, మీరందరూ ముస్లిమ్స్ అందరూ పిఓలకి వెళ్ళిపోతారా? ఈ దేశం నుంచి ఉండరా? ఈ దేశంలో ఉండకుండా మీరు వెళ్ళిపోతారు అంటే చెప్పండి, పిఓకేని ఇచ్చేయచ్చు.
వెళ్ళిపోమని కూడా చెప్పారు కానీ వెళ్ళలేదు. చాలా
ఇక్కడ ఇక్కడ జరగాల్సింది ఇక్కడ ఏంటంటే మేడం, గతం వేరు, వర్తమానం వేరు. వర్తమానంలో ఘర్షణలు అనేవి ఉండకూడదు అంటే పరిష్కారాలు కావాల్సిందే. ఇప్పుడు చాలా మంది నేను మొన్న చూశాను, సోనియా మిర్జా ఏదో మాట్లాడిందని, ఇంకొకరు ఎవరో మాట్లాడారని, ఇంకొకరు ఎవరో మాట్లాడారని, యుద్ధం వద్దని, అది వద్దని, ఇది వద్దని. మళ్ళీ వాళ్ళు ఇనిషియేట్ తీసుకొని పాకిస్తాన్తోనో లేదంటే ఇంకో దేశంతోనో ఇంకో దేశంతోనో పోయి మాట్లాడి ఇవి కరెక్ట్ కాదు, ఇది మన ఖురాన్కు విరుద్ధమని ఎందుకు చెప్పట్లేదు? యుద్ధం చేయొద్దని చెప్తున్నారు, ఇది ఖురాన్కు విరుద్ధమని ఎందుకు మాట్లాడడం లేదు? అది వీళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వీళ్ళ తప్పులు ఉన్నాయి. వీళ్ళ తప్పు ఇలా తప్పు చేసిన వారిని ఫస్ట్ చేయాల్సింది ఒకటే మేడం, వారి ఆస్తులను ప్రభుత్వం హోల్డ్ చేయాలి ఫస్ట్. వారి ఆస్తిపాస్తులను ప్రభుత్వం హోల్డ్ చేసినప్పుడు వాళ్ళకు వీళ్ళ బాధ ఏంటి అంటే ఇతరులు పడుతున్న బాధ ఏంటి అనేది అర్థం కావాలి. మనము అన్సెక్యూర్డ్ గా ఉన్నాము అన్న ఫీలింగ్ ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కడికి ఉంది. ఎవరి వల్ల ఉంది? ముస్లిం తీవ్రవాదులు. అది ఏ దేశమా అనేది మనకు తెలియదు. వీళ్ళు మూర్ఖంగా వాడు మావాడు అని వీళ్ళు గుడ్డిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ మన దేశంలో ఉన్న ఇంకా పెద్ద దౌర్భాగ్యం ఏంటి, ఇది మావాడు అనే పదం ఇక్కడ ఎందుకు వస్తుంది అనే దానికి ఏంటంటే మేడం, ఇండియాలో ఉన్న ఖురాన్లో చాలా రకాల అభ్యంతరకరాలు ఉంటాయి. ఈ దేశంలో ఉన్న మసీదులు అన్నిట్లోనూ ఒకే రకమైన ఖురాన్ ఉండదు, ఒకే రకమైన చర్చిల్లో ఒకే రకమైన బైబిల్ ఉండదు. అన్ని చోట్ల బైబిళ్ళు ఖురాన్లు వేరువేరుగా ఉన్నాయి. ఈ దేశం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు వీటి మీద నియంత్రణ లేదు, అంటే వీటి మీద పర్యవేక్షణ చేయలేదు. మన బుక్కులు ఏవైతే మనకు స్కూళ్ళల్లో చెప్తున్నారో అవి కరెక్ట్ గా ఉన్నాయా లేవా అని ప్రతి ప్రభుత్వం పరిశీలిస్తుంది. ఒక డిపార్ట్మెంట్ దాన్ని చూసి ఇవన్నీ కరెక్ట్ గా ఉన్నాయి, మన దేశానికి కరెక్ట్ గా ఉంది అని పిల్లలకు బోధిస్తున్నారు. ఇప్పుడు అదే మదర్సాల్లో కానీ అదే చర్చిలలో కొన్ని చోట్ల కానీ వీళ్ళు ఖురాన్ కానీ బైబిల్ కానీ బోధిస్తున్నప్పుడు అది మన దేశ సమగ్రతకు సమైక్యతకు విఘాతం కలిగిస్తుందా అన్నది ప్రభుత్వం వారు ఎవరైనా పరిశీలించారా? నాకున్న అభ్యంతరం ఏంటంటే, నేను కొన్ని చోట్ల విన్నా, నేను చూడలేదు. ఖురాన్లో కూడా బైబిల్లో కూడా పరమత ద్వేషం, కొన్ని కొన్ని మన దేశాన్ని మన
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.